Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 11వ వచనం ఈ విధంగా ఉన్నది. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించియున్నారు, గాని మరణము వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. గొర్రెపిల్ల రక్తాన్ని బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. ఎవరు వానిని అంటే ఘట సర్పము. పరలోకంలో యుద్ధం జరిగిందంట. 7వ వచనం నుండి మనం చూస్తే మిఖాయేలును అతని దూతలను ఆ ఘట సర్పముతో యుద్ధము చేయవలెననుండగా ఆ ఘట సర్పమును దాని దూతలను యుద్ధము చేశారు, కానీ వాళ్ళు గెలవలేకపోయారు. అంచేత వాళ్ళు పరలోకంలో వాళ్ళకి స్థలమే లేదు. అయితే అపవాది చేసే పని ఏంటి అంటే రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది. వారి దివారాత్రులు మన మీద నేరాలు మోపుతూనే ఉంటాడు. అయితే వాడికి మనం ఏ విధమైన వాడు చేసే పనులకి మనం భయపడవలసిన పని ఏమీ మనకు లేదు. ఎందుకంటే వాడు అపవాది పడద్రోయబడి ఉన్నాడు. అపవాదికి ఏమాత్రము కూడా శక్తి లేదు. రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవునివై ఉన్నవి. ఇప్పుడు అధికారం అంతా కూడా క్రీస్తుదయింది. కాబట్టి అపవాదిని మనము జయించి ఉన్నాం. క్రీస్తు అపవాదిని జయించి ఉన్నాడు కాబట్టి మనము జయించాం. అయితే మనము గొర్రెపిల్ల రక్తాన్ని బట్టి మనం ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి వానిని జయించుతూ ఉన్నాము. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తాన్ని బట్టి అపవాదిని మనం జయిస్తూ ఉన్నాము. అదే సమయంలో మనమిచ్చే సాక్ష్యాన్ని బట్టి కూడా మనము అపవాదిని జయిస్తూ ఉన్నాం. కాబట్టి మన యొక్క సాక్ష్యము మంచిగా ఉండాలి, మన గురించిన సాక్ష్యం మంచిగా ఉండాలి, మనమిచ్చే సాక్ష్యము కూడా చాలా బలంగా ఉండాలి. యేసు యొక్క రక్తము ద్వారా మనం అపవాదిని, అపవాది క్రియలన్నిటినీ కూడా మనము జయించగలుగుతూ ఉన్నాం. కాబట్టి దుష్టుడు అనేక విధాలుగా మన మీద దాడి చేస్తూ ఉంటాడు, ఎన్నో పడగొట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు, ఎన్నో విధాలుగా మనల్ని మోసం చేసి వెనక్కి లాక్కెళ్ళడానికి చూస్తూ ఉంటాడు. అపవాదిని, అపవాది క్రియలను యేసయ్య జయించి ఉన్నారు. వాటన్నిటినీ లయపరచడానికే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. కాబట్టి అపవాది మన మీద ఏదో మనల్ని దాడి చేస్తాడనే భయం మనకు అక్కర్లేదు. యేసు రక్తము ద్వారా అపవాదిని, దాని క్రియలను మనము జయిస్తూ ఉన్నాము. కాబట్టి ప్రతి విషయంలో కూడా దుష్టుడు ఏ విధంగా అపవాది ప్రయత్నాలు చేస్తూ ఉన్నప్పటికీ మనం వెంటనే యేసు రక్తాన్ని మనం ప్రకటన చేస్తూ ఉన్నప్పుడు అపవాది దాని యొక్క ఆలోచనలన్నీ లయపరచబడతాయి, దాని కార్యాలన్నీ కూడా లయపరచబడతాయి. ఎప్పటికీ దేవుని బిడల మీద యేసు రక్తాన్ని ప్రకటించుచున్న దేవుని బిడ్డల మీద వాడికి అధికారము లేదు. యేసు రక్తంలో జయముంది. యేసు రక్తాన్ని మనం ఉపయోగించినప్పుడు అపవాది లయపరచబడుతూ ఉన్నాడు. అపవాది మీద దేవుని బిడ్డలకు జయము కలుగుతూ ఉంది. కాబట్టి గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వారు అపవాదిని జయించి ఉన్నారు. హల్లెలూయా. మరి ప్రార్థన చేద్దామా? అపవాదిని జయించడానికి దేవుడు తన ప్రియకుమారుడైన యేసు రక్తాన్ని మనకు ఒక గొప్ప సాధనంగా ఇచ్చి ఉన్నారు. సో ఆ యొక్క ఆయుధం ద్వారా అపవాది క్రియలను, అపవాదిని మనం జయిస్తూ ఉన్నాం. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఈ సమయమందు తండ్రి నీ బిడలమైన మేము ప్రభువా అపవాదిని దాని క్రియలను లయపరచుటకు మీరు మాకిచ్చిన అధికారాన్ని బట్టి నీకే స్తోత్రాలు. మీ ప్రియ కుమారుడైన యేసు రక్తములో దాగి ఉన్న అద్భుతమైన శక్తిని బట్టి మీకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. అలాగే తండ్రి, మేము ఒక మంచి సాక్ష్యాన్ని చెప్పగలగాలి, ఒక మంచి సాక్ష్యాన్ని మేము కలిగి ఉండాలి. అటు విధంగా మీ కృపతో మమ్మల్ని నింపినందుకు నీకు స్తోత్రాలు. ఎవరెవరైతే ప్రభువా ఈ మాటలు వింటూ ఉన్నారో ప్రభువా, వారందరి జీవితాల్లో అపవాదిని జయించగలిగిన ఆ శక్తి, ఆ సామర్థ్యతను ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించినందుకు మీకు మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. నీ మాటలు వింటున్న ప్రతి వ్యక్తి మీదను నాయన, వారి కుటుంబాల మీదను ఏసు రక్తాన్ని నేను ప్రకటిస్తూ ఉన్నాను. ఏసు రక్తంలో ఉన్న అద్భుతమైన శక్తి, అపవాది క్రియలను లయపరచుటకు, అపవాదిని జయించుటకును వీరికిని వీరి కుటుంబములకును మీరు తోడై ఉన్నందుకు వారి మీదను వారి కుటుంబముల మీదను యేసు రక్తాన్ని నేను ప్రకటిస్తూ ఉన్నాను. Thank you తండ్రి, మీకే స్తోత్రాలు ప్రభువా. మీ నామానికి బిడ్డల ద్వారా మహిమ తెచ్చుకుంటూ ఉన్నారు నాయన. ఎవరెవరి హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో మీరు వారికి తోడై ఉన్నారు. ముఖ్యంగా నీ రాకడ సమీపమై ఉన్న ఈ దినాలలో ప్రతి ఒక్కరూ మీ రాజ్య వారసులుగా ఉండడానికి, మీ ప్రశస్త నైనా రక్తములో కడగబడిన వారిగా ఉండడానికి మీ కృపనిచ్చినందుకు కృతజ్ఞతలు తెలియచేస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి. మీరు సబ్స్క్రైబ్ చేయండి, చేయని వారికి కూడా చేయించండి. దేవుని కృప మీకు తోడై ఉన్నది. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.